తప్ప రెండోది లేదు అని డైవర్ట్ చేసేటటువంటి పాలిటిక్స్ చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు. ఇది సరైనటువంటి విధానం కాదని ముఖ్యంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి, ఇవాళ రాష్ట్ర ప్రజానీకానికి ఇన్ని గొంతుల్లో మా గొంతు వినపడకపోవచ్చు. అయ్యో స్వామి చెప్తారే, నిజం ఇంటి బయటకు వచ్చే లోపల అబద్ధం దేశమంతా తిరిగి వచ్చిందని. ఇవాళ ఈ విష ప్రచారం దేశమంతా తిప్పుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఏ పత్రిక వాళ్ళకు అనుకూలమైన పత్రిక ఫ్రంట్ పేజీల్లో ఫ్రంట్ హెడ్డింగ్లు పెట్టేసి టీవీ ఫైవ్లో దానిలోను దీనిలోను ఇదే పని, ఇంక రెండో పనే లేదు. యాంకర్లు కొమ్మినేని శ్రీనివాసన్ ఆరా పోరా తోరా గిరా అని వాళ్ళని తిట్టేయటం ఆయన్ని, ఏంటి నాకు అర్థం కాలేదు. ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని ఏంటి అది సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలని కూడా మనవి చేస్తున్నాను. చాలా దారుణమైనటువంటి కార్యక్రమానికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నేను అదే నేను ఇప్పుడు మనం ఇందాక చెప్పాను కదా, సాక్షి ఆఫీసు మీద మీరు దాడి చేస్తారు. సాక్షి ఆఫీసు మీదకు వెళ్ళి ఎవరు బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం నాయకులు, బాధ్యత కలిగినటువంటి తెలుగుదేశం నాయకులు సాక్షి ఆఫీసు మీదకు వెళ్తారు. సాక్షి ఆఫీసు మీదకు వెళ్ళి దాడి చేసే కార్యక్రమం చేస్తారు. చూడండి, సాక్షి ఆఫీసు మీదకి కనిపిస్తుందా? నవమాకండి అంట, డౌన్ డౌన్ సాక్షి నవమాకండి అంటున్నాడు. అంటే పోగేసుకొచ్చారు. సరే, ఓకే. అంటే నేను ఇక్కడ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏదో సందు దొరికింది కదా అని చెప్పేసి సాక్షి ఆఫీసుల మీద మరొక ఆఫీసుల మీద దాడి చేయటం మీరు మొదలెడితే ఎక్కడికి వెళ్తుంది? దాడులు చేయటం మీ వల్లే అవుద్దా? ఇంకా జనం చాలామంది ఉన్నారుగా, వాళ్ళని రెచ్చగొట్టడం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఒక సాక్షి పత్రిక ఆఫీసు మీదకి మీరు ఒక ఆరోపణ చేసి ఆయన్ని పట్టుకొచ్చి, సరే పట్టుకొచ్చారు, కేసు పెట్టారు, చూస్తాము, we will see in the court.
ఎన్నాళ్ళు పెట్టగలుగుతారో ఏం చేస్తారో చూస్తాం. సాక్షి ఆఫీస్ మీదకి దాడికెళ్ళి సాక్షి ఆఫీస్ మీద గేట్లు పైకి ఎక్కి దూకేటటువంటి పరిస్థితి వాళ్ళ ఉన్మాదంతో మీరు చేయొచ్చు. ఇది కరెక్టేనా? అలాగే చేయటం మొదలెడితే కడవలు కూడా ఎక్కడికి వెళ్తుంది సమాజం? మాకు వ్యతిరేకంగా ఉన్న పత్రికలు ఉన్నాయి కదా, వాళ్ళకి ఆఫీసులు ఉన్నాయి కదా. ఇదేనా సంస్కృతి? ఇలాంటి సాంప్రదాయాన్ని మీరు తీసుకొస్తున్నారా? ఆలోచించుకోమని మనం చేస్తున్నాం. కాబట్టి సాక్షిలో జరిగినటువంటి డిబేటుకు సంబంధించి ఎవరు ఏ అభిప్రాయాలు చెప్పినా అది సాక్షికి సంబంధం లేదనే విషయాన్ని గమనించాలి. సాక్షికి సంబంధం లేదు, వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధం ఉండదు. పైగా ఆ రాజుగారు క్షమాపణ చెప్పాడు. That is his individual opinion. ఆ ఒపీనియన్ సాక్షి ఒపీనియన్ అయితే ప్రసరించినటువంటి ప్రసారాల్లో వచ్చినటువంటి ఒపీనియన్ సాక్షి ఒపీనియన్ అవుతుందా? ఈ సింపుల్ లాజిక్ని మర్చిపోయి దొరికిందే ఛాన్స్ కదా అని సాక్షి సాక్షి మీద, కొమ్మినేని శ్రీనివాస్ గారి మీద రంకెలేసి మీడియాలో పెద్ద పెద్దగా చెప్పించి చివరికి తీసుకొచ్చి అరెస్ట్. అంతకని ఏం చేయగలుగుతారు మీరు? అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు, అటు పెట్టేస్తారు అక్కడే చచ్చిపోయేదాకా. కొమ్మినేని శ్రీనివాస్ గారు రిలీజ్ కాడా? ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేదా పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, అంతేగా. ఇప్పటికే చాలామంది ఉన్నారుగా. ఏంటిది, ఎక్కడికి పోతున్నారు? ఇక ప్రభుత్వం అంటే YCP కి సంబంధించిన, సాక్షికి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేయటం, లోపల పెట్టడం తప్ప రెండో పనే లేదా? ఇచ్చిన హామీల గురించి పట్టించుకునేది లేదా? ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదా? డైవర్ట్, ఏమి చేతగాక ఏమి చెయ్యలేని దద్దమ్మలు చేసేటటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు మీరు తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ చేస్తున్నారు. ఇది సమాజానికి